Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము నమ్మిన దేవుడు అనగా ప్రభైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడై ఉన్నాడు. అందుచేత ఎవరైతే ఆయన వలె పరిశుద్ధముగా యథార్థముగా జీవించడానికి ఇష్టపడతారో వారిని ఆయన ఎంతగానో ప్రేమిస్తాడు మరియు సమృద్ధిగా దీవిస్తాడు. వారి పక్షముగా దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. ప్రియులారా, యూదారాజైన యెహోషాపాతు దేవుని ఎదుట యథార్థవంతునిగాను నీతిమంతునిగాను జీవించాడు. అందువల్ల దేవుడు అతనికి తోడై ఉండి శత్రువులు అతనిపై దాడి చేసిన ప్రతిసారి అతనికి సహాయం చేసి శత్రువులను ఓడించడానికి శక్తినిచ్చి సహాయం చేశాడు. దేవుడు అతని జీవితంలో గొప్ప విజయమును అనుగ్రహించాడు. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మీ జీవితంలో అపజయముల గుండా వెళుతున్నట్లయితే, ఆశీర్వాదం లేని స్థితిలో మీ కుటుంబం ఉంటే, ఈరోజు నుండి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని ఎదుట యథార్థముగాను నీతిగాను జీవించండి. దేవుడు యథార్థముగా ప్రవర్తించువానికి ఏ మేలు చేయక మానడు. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేసి మిమ్మల్ని దీవిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.